Telangana సాయుధ రైతాంగ పోరాట చరిత్రను మనం చూస్తే కొన్ని విషయాలు మనకు స్పష్టంగా కనిపిస్తాయి. ఒకవైపు భూస్వాములు హిందువులు, వారి దాడికి గురవుతున్నటువంటి ప్రజలు, వారి దోపిడీకి గురవుతున్న ప్రజలు హిందువులు. ఈ భూస్వాముల కండగా నిలబడింది కాసిం రజ్వీ నాయకత్వంలో ఉన్న సంస్థ. ఇదే భూస్వాములకు అండగా నిలబడింది నిజాం రాజు. వారు ముస్లింలు, వీరు హిందువులు. కానీ ఈ భూస్వాములు, ఆ కాసిం రజ్వీ, ఆ రాజు తెలంగాణ ప్రజల మీద దౌర్జన్యాలు చేయడానికి మతం వారికి అడ్డు రాలేదు. అందరూ కలిసే దారుణాలు చేశారు. అంతేకాదు, ఈ దొరల దౌర్జన్యాలను, రాచరికాన్ని, ఈ అణచివేతను వ్యతిరేకించినటువంటి ప్రజా ఉద్యమాలకు కూడా మతం అడ్డు రాలేదు. సాహితీకారులు, గొప్ప గొప్ప సాహితీకారులు దాశరథి కృష్ణమాచార్య, దాశరథి రంగాచార్య, ఆళ్వారు స్వామి, సుద్దాల హనుమంతు, ఇలాంటి గొప్ప గొప్ప కవులు, రచయితలు, సాహిత్యకారులు, వీరంతా హిందువులు. మఖ్దూం మొహియుద్దీన్ రజాకారులు ముస్లింలు. రజాకారుల చేత హత్యకు గురైనటువంటి షోయబుల్లా ఖాన్ కూడా ముస్లిం. ఇక్కడ మతం సమస్య కాదు. షోయబుల్లా ఖాన్ రాచరికాన్ని వ్యతిరేకిస్తున్నాడు. నిజాం రాజు దౌష్ దాష్టీకాలను ప్రశ్నిస్తున్నాడు. రజాకారుల దాడులను, భూస్వాముల దాడులను ప్రశ్నిస్తూ ఒక పాత్రికేయుడిగా వార్తలు ప్రసారం చేస్తున్నాడు, పాత్రలు రాస్తున్నాడు. కాబట్టి షోయబుల్లా ఖాన్ని కూడా వాళ్ళు సహించలేకపోయారు. ఇక్కడెక్కడ మతం ప్రధానం కాలేదు. ప్రజలు, ప్రజా సమస్యలు, దొరలు, దొరల దోపిడీ, దానికి ప్రతిఘటన, ప్రజాస్వామ్యం, ఇవే సమస్యలు. మతం కాదు ఇక్కడ సమస్య. కామ్రేడ్స్ అసోసియేషన్ స్థాపించిన వారిలో కూడా నలుగురిలో ముగ్గురు ముస్లిమ్సే. బందగి హత్య, బందగి మహమ్మద్ బందగి ముస్లిం, చంపిన దొర హిందూ, ఆ దొరకు అండగా నిలబడ్డది ముస్లిం రాజు. ఇక్కడ మతం ప్రస్తావన ఎక్కడిది? తన భూమి సమస్య కోసం న్యాయస్థానానికి పోయి వెనుదిరిగి వస్తున్నటువంటి బందగి మీద ఊరవతల దాడి చేసి హత్య చేయించాడు రాజు. ఇక్కడ హిందూ ముస్లిం సమస్య కాదు, భూమి సమస్య.